మద్యం కుంభకోణంలో మాజీ మంత్రి నారాయణ స్వామిని నిన్న sit అధికారులు విచారణ చేశారు. ఆ విచారణ తరువాత నారాయణ స్వామి దగ్గర నుంచి sit అధికారులు ల్యాప్టాప్ని, సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకోగా దాంట్లో సంచలనమైనటువంటి సమాచారం వెలుగులోకి వచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో భాగంగా మాజీ మంత్రి నారాయణ స్వామి గారిని నిన్న sit అధికారులు విచారించారు. ఆ విచారణ తరువాత నారాయణ స్వామి గారి దగ్గర నుంచి ఒక ల్యాప్టాప్ని, సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు sit అధికారులు. ఆ ల్యాప్టాప్లో, సెల్ ఫోన్లో ఒక సంచలనమైనటువంటి సమాచారం ఉన్నట్లుగా, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ కూడా ఉన్నట్లుగా, అవి sit అధికారులకు దొరికినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వాటిని ఎలా చూడాలి సార్?
అంటే ఈ అవినీతి కుంభకోణాల్లో నిందితులైనటువంటి వ్యక్తుల సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నప్పుడల్లా జనంలో ఆసక్తి, ఉత్కంఠ. ఇప్పుడు కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె ఒక 11, 12 సెల్ ఫోన్లు తీసుకుని వచ్చిందో కవర్లో పెట్టుకుని వచ్చి ఇచ్చింది. లేకపోతే ఇక్కడ AP liquor scam, AP liquor స్కామ్లో ఆయన ఎవరో వెంకటేష్ నాయుడు, అతను ఏదో వీడియోలు బయటకు వచ్చాయి. ఆ వీడియోల్లో మనం కట్టల కట్టల డబ్బులు, జానా బెత్త ఏదో లెక్కేసాపండి 40 లక్షలు, 4 కోట్లు, 5 కోట్లు అని లెక్క చూపించాడు. ఎవరు? వెంకటేష్ నాయుడు. లేకపోతే వెంకటేష్ నాయుడు తమన్నాతో ఫోటోలు, స్పెషల్ ఫ్లైట్లో తిరగటం, జగన్మోహన్ రెడ్డి వెంకటేష్ నాయుడు, vijaysai reddy వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతను దిగిన ఫోటోలు. అసలు ఇప్పుడు ఈయనెవరు? ఇప్పుడు మన ఎక్సైజ్ మాజీ మంత్రి, డిప్యూటీ సీఎం మాజీ నారాయణ స్వామి నిన్న విచారించారు.
నారాయణ స్వామి.
అంతకుముందు ఆయన అనేక సార్లు రమ్మన్నారు. రమ్మన్నా ఆయన సిట్ విచారణకి రాలేదు. అనారోగ్యమని, సీనియర్ సిటిజన్ అని, 76 ఏళ్ళు ఉంటాయి వయసు ఉంటుంది. కాకపోతే ఒకటి ఏదో వీడియో కాల్లోనో ఏదో కొంత విచారించినట్టున్నారు అప్పట్లో. నిన్న వచ్చి పడ్డారు పుత్తూరు. నిన్న అక్కడ పుత్తూరులో ఒక అడ్వకేటు హల్చల్ చేశాడంట. ఏంటి మరి వైసీపీ అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ఎవరో అతనేంటి అసలు ఎలా వస్తారు మీరు, నోటీస్ లేకుండా ఎలా వస్తారు? ఇప్పుడు మీరు ఇంట్రాగేషన్ చేస్తే మరి ఏదన్నా జరిగితే ఆయనకి ఆ విచారణలో ఆయన ఆందోళన పడి ఏదన్నా అయిందనుకో, మీరు బాధ్యత వహిస్తారా? అసలు ఆయన మీరే ప్రశ్నలు
ఏం చేయింది దానికి ఆందోళన ఎందుకు ఉంటుంది?
ఆయన అడిగే ప్రశ్నలు ఏవో వాటి ప్రతిమ నాకు ఇవ్వండి ముందు, అసలు వాళ్ళు పైకి కిందకి చూశారంట సిట్టాళ్ళు. ఏంటి, అరే మేము రమ్మన్నా ఆయన రాలేదు, ఆయన వచ్చుంటే మేము రావాల్సిన అవసరం ఉండేది కాదంటూ సరే మామూలుగా జరిగిపోయింది. ఒక 6-7 గంటలు విచారించారు.
ప్రశ్నల వర్షం కురిపించినట్లుగా తెలుస్తుంది. ఏంటి సార్ ఉక్కిరి బిక్కిరి అయ్యారా నారాయణ స్వామి?
ఇప్పుడు నారాయణ స్వామి ఏళ్లను ఉక్కిరి బిక్కిరి చేస్తాడు.
ఓకే.
ఆయన ఏంటి, ఆయన కొంచెం బోళాగా మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. తను ఏమని చెప్పాడు, బయటకు వచ్చినాక నన్ను 4 ప్రశ్నలు అడిగారు, కూల్గా సమాధానం చెప్పాను అన్నాడు. ఆయన కూల్గా సమాధానం చెప్పడమేమో కానీ ఇక్కడ హాట్ హాట్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మామూలు హాట్ కాదనమాట. ఏం కొంప ముంచుతాడో, పుట్టె మునుగుద్దా, జగన్ పుట్టె ముంచుతాడా ఇవాళ నారాయణ స్వామి అని వాళ్ళు భయపడిపోయారు.
సార్.
వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖత్కి వెళ్ళాడు. ఆయన టెన్షన్ అయింది. ఏది ఇప్పుడు మిథున్ రెడ్డితో ఇన్నాళ్ళు ములాఖత్తు మామూలుగా కరెక్ట్గా విచారణ జరిగే టైంలో ఎందుకు వెళ్ళారు? తండ్రి కొడుకులు ఎంత ఆందోళన పడ్డారంటే ఆ ములాఖత్తులో నీకు అక్కడే కనపడతారు. పొరపాటున నారాయణ స్వామి ఒకటి చెప్పా ఇంకోటి చెప్తాడా? నారాయణ స్వామి ఏంటి, ఆయన రాజకీయ జీవితం ఆయన ఒక 6-7 సార్లు కంటెస్ట్ చేశాడు. అటు కాంగ్రెస్ పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 సార్లు గెలిచాడు. ఇప్పుడు చాలా కింద స్థాయి నుంచి ఆయన ఉన్నత స్థానానికి వచ్చాడు. ఇప్పుడు దళితుల్లో మరి ఆ స్థాయికి రావాలంటే చాలా కష్టం. ఎమ్మెల్యే కావటం, మంత్రి కావటం, మరి డిప్యూటీ సీఎం కూడా అయ్యాడంటే, డిప్యూటీ సీఎం మరి నీవు ఢిల్లీ డిప్యూటీ సీఎం అంటావు, నీతో
మనీష్ సిసోడియా.
ఇప్పుడు అక్కడ ఆయన జైలుకి వెళ్ళాడు, సేమ్ ఇదే కేసు, అది కూడా మరి లిక్కర్ స్కామే కదా. మరి ఇక్కడ డిప్యూటీ సీఎంగా పనిచేసిన నారాయణ స్వామి కూడా మరి మనీష్ సిసోడియా లాగా జైలుకి వెళ్ళక తప్పదా? అక్కడ అతను నరకం చూశాడు. సిసోడియా ఆయన అయితే అసలు మరి 18 నెలలు బయటకు వదల్లా. ఆ తర్వాత కేజ్రీవాల్ని ఎత్తారు.
సార్.
ఏది ఫస్ట్ డిప్యూటీ సీఎం, తర్వాత ఢిల్లీ సీఎం, అక్కడ జైలుకి వెళ్ళిన దీంట్లో ఇప్పుడు వారం రోజుల తర్వాత రమ్మన్నారు ఈయన్నేమి నేను లిఫ్ట్ చేయలేదు. ఈ వారం రోజులు మరి నిద్రలేని రాత్రులేనా? జగన్మోహన్ రెడ్డి 14 నెలల్లో కంటి నిండా నిద్రపోయే ఎరుగునా? అంటే ఎందుకు తప్పు చేయడం? తప్పు చేయడం ఎందుకు? ఇప్పుడు ఈ విధంగా నిద్రలేని రాత్రులు గడపడం ఎందుకు? ఒకటి మీరు ఇంట్రోలో ఏమని చెప్పారు, ఆ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు, వాటిల్లో ఏమున్నాయి మీరు నాకు ఆ విషయం చెప్పరేంటి అని అడుగుతారు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు
అసలు ఎటువంటి సమాచారం దొరికింది? ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించినటువంటి సమాచారం దాంట్లో దొరికిందా లేదా? అసలు ఎటువంటి సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి? ఏం జరుగుతుంది
అంటే ఆ నోట్ల కట్టల వీడియో చూసిన దగ్గర నుంచి నీకు మళ్ళా అట్లాంటి వీడియోలు ఏమైనా బయటకు వస్తాయా అంటే ఇతను బలిపశువు చేశారు.
సార్?
నారాయణ స్వామి భాగస్వామి కాదు, ఆయన ఏంటి బలిపశువు అయ్యాడనమాట.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి బలి అయిన దళితుడిగా చూడాలి.
ఎందుకంటే తనేం అందులో ఒక రూపాయి తిన్నాడని నేనైతే అనుకోను అనమాట. ఇప్పుడు వాళ్ళందరికీ నెలకు 5 కోట్లు ఇచ్చారు. ఎవరికి? లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి అప్పటి మిథున్ రెడ్డి, లేకపోతే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డికి కూడా ఒక ఏడాది 2 ఏళ్ళు ఇచ్చారు. తర్వాత విజయసాయి రెడ్డికి ఆపారన్నారు. 50 లక్షల చొప్పున నెలకు కొంతమందికి ఇచ్చారు, 20 లక్షల చొప్పున నెలకు కొంతమందికి ఇచ్చారు. మరి ఈయన ఏ ఖాతాలో ఉన్నాడు? నారాయణ స్వామికి ఎంత అందాయి మొత్తాలు? ఒకటే ప్రశ్న అడిగింది, లిక్కర్ పాలసీ తయారీలో మీ పాత్ర ఏంటి? ఈ ప్రభుత్వ దుకాణాలు దీనికి సంబంధించి అంటే నాకేం తెలియదు, నాకేం సంబంధం లేదు, అంతా పై వాళ్ళ నిర్ణయం అన్నాడు. ఆ పైవాడు ఎవరు అని అడిగారు. పైవాడి పేరు చెబితే పైకే అన్నాడు. నేను గనక పైవాడి పేరు చెప్పానంటే పైకి పోతాను అనగానే నీకు గుర్తొచ్చేది కేసిరెడ్డి రాజు. అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అన్నాడు అతను. ఇప్పుడు ఒకటి, డిప్యూటీ సీఎం కన్నా పైవాడు ఎవరో చెప్పును,
ఇంకా
సీఎంఏ కదా, అది ఎవరైనా చెప్తారు కదా. జగన్మోహన్ రెడ్డి దీనికి కర్త కర్మ క్రియ. మద్యం కుంభకోణం, జగన్ లోభం, ఇవాళ లక్షల మంది చనిపోయారు. కొన్ని లక్షల మంది కిడ్నీసు మరి లివరు దెబ్బతిన్నాయి. ఎక్కడి నుంచి వస్తారు? ఎక్కడి నుంచి ఆ కుటుంబాలను నిలబెట్టగలం? కోటి కుటుంబాలు ఆర్థికంగా నాశనం అయ్యాయి ఈ జే బ్రాండ్స్ మద్యం వల్ల. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి. మీరు ఇప్పటివరకు 12 మందిని అరెస్ట్ చేశారు. రేపొద్దున నారాయణ స్వామిని అరెస్ట్ చేస్తారు, లేకపోతే జగన్మోహన్ అరెస్ట్ చేస్తారు. ఈ అరెస్టుల వల్ల వాళ్ళకి న్యాయం జరుగుద్దా? కాకపోతే ఒకటి గుణపాఠం, దోషులకు గుణపాఠం చెప్పడానికి అరెస్టులు దోహదపడతాయే తప్ప బాధితులకు న్యాయం చేయాలంటే మీరు నిన్న జప్తు చేశారే ఆ 125 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంకులో సొమ్ము, లేకపోతే ఒక 30 ఎకరాల భూమి జప్తు చేశారు. ఇంకా జప్తు చేయాల్సినవి బోర్డులు ఉన్నాయి. ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ అయ్యారు? దగ్గర దగ్గర 12-13 మంది అరెస్ట్ అయ్యారు. దీంట్లో మీరు అందరి లిస్ట్ ఇచ్చారు, ఎవరెవరు ఎంతెంత కొన్నారు అనేది. ధనుంజయ రెడ్డి ఎంత కొన్నాడు, బాలాజీ గోవిందప్ప ఎంత కొన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి ఎవరెవరి పేరు మీద ఎంతెంత కొన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 5 ఏళ్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కుటుంబం ఏమేం కొన్నారు, ఏ ఏ కంపెనీలు పెట్టారు, కొలంబోలో ఆయన వ్యాపారాలు ఏంటి, వెంకటేష్ నాయుడు కూడా కొలంబో వెళ్తూ పట్టుకొచ్చారు. అట్లాగే విదేశాల్లో Tanzania, Zimbabwe, Thailand, Dubai, America, అక్కడక్కడ ఎవరెవరు ఏ ఏ కంపెనీలు పెట్టారు, కొన్ని వేల కోట్లు.
ఓకే,
ఆ మొత్తం జప్తు చేయాలి. ఆ డబ్బు ఈ బాధిత కుటుంబాల సంక్షేమం కోసం ఉపయోగించాలి.